మా చోటు బాబు నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాడు వీడు. వాడికి నిద్ర వస్తున్నా సరే లోపలికి వెళ్ళి పడుకోకుండా ఇక్కడ ఉన్నాడు. నేను ఉన్నానని, నేను పడుకున్నానని ఆడు కూడా పడుకున్నాడు. చూడండి, చూసారా ఎలా పడుకున్నాడు? కళ్ళు తెరిచి పడుకున్నాడు. వాడికి అలవాటు అలాగా, అప్పుడప్పుడు అలాగా. మా చోటి అంటే ఎవరికి ఇష్టం? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం తిరుగుతాడు ఇల్లంతా. ఎక్కడున్నా సరే చోటి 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 అని 3 సార్లు అంటే చాలు, ఏమైంది పరిగెత్తుకుంటూ వచ్చేసింది. చోటి చోటి వాడు నిద్రపోయాడు.